కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన నా యేసు నా పాపం కొరకు సిలువలో వేలాడుతూ ఉన్నాడు. మీరెరుగుదురు ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం. మీరెరుగుదురు ఆయన భారభరితమైన సిలువను మోసుకుంటూ వస్తే ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. ఏం కారణం? ఆయన కళ్లకు కంతలు కట్టి పిడిగుద్దులు గుద్దారు. ఏం నేరం చేశాడు ఆయన? ఆయన వీపు మీద కొరడాలతో కొట్టారు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టారు. ఏం నేరం చేశాడు ఆయన? అయ్యో, పరిశుద్ధుడైన దేవుడు అంతగా హింసించబడటానికి, ఆ హింసాత్మకమైన మరణం తాను పొందటానికి కారణమేమిటి అంటే నా కోసమే, నీ కోసమే, నా కోసమే, నీ కోసమే. ఒక్కసారి ఆ సిలువ వైపు చూడు. ఆ రక్తసిక్తమైనటువంటి దేహంతో ఆ ఎండన ఆ ప్రభులు వారు అందరినీ కలయి చూస్తూ, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని చెప్పిన మాట ఈ రాత్రి మనలందరినీ చూస్తూ అదే మాట అంటూ ఉన్నాడు. వీరేం చేస్తున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించమని. ఎంతకాలం మనము మనల్ని క్షమించమని ఆయన చెప్పాలి? ఏడాది కాలమా, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల? ఈ దరిద్రమైన శరీరంలో ఎన్నో పనికిరానివి పెట్టుకొని ఆయన వైపు చూస్తూ ఉంటే నీకు సిగ్గనిపించలేదా? నీకు బాధ అనిపించలేదా? నేను ఇంతగా ప్రభు మాటలు వింటూ ఉన్నా నా జీవితంలో ఈ దరిద్రమైన ఉద్దేశాలు ఎందుకుంటున్నాయి? నేను ప్రభు రక్తంతో కడగబడాలని ఈ రాత్రి ఆయన పాదాల చెంత సాష్టాంగపడి నమస్కరించి, క్షమించు తండ్రి, బుద్ధిహీనతను క్షమించండి, ఈ అవిధేయతను క్షమించమని ప్రభుల వారిని అడిగితే ఆయన క్షమించడా? దైవ జనాంగమా, గమనించాలి. బలిపీఠం దగ్గర వధించబడిన బలిపశు మాంసం ముక్కలు ముక్కలుగా చేయబడాలి. అంటే పనికిరాని ప్రతి ఒక్కటి నరకబడాలి. ముక్కలు ముక్కలుగా చేసి బలిపీఠం మీద కర్రలు పేర్చి మాంసాన్ని దాని మీద పెట్టాలి. పెట్టి యాజకుడు దాన్ని మండించాలి. ఆ మాంసము కాలాలి. యాజకుడు రాత్రంతా మాంసాన్ని కాలుస్తూనే ఉండాలి. అనగా ఆ బలిపీఠం మీద పెట్టబడిన బలిపశువు మాంసం కాల్చబడినట్టుగా నేను కూడా కాల్చబడాలి. దయచేసి గమనించాల్సింది, ఆ బలిపీఠం మీద పెట్టబడిన మాంసం కాల్చబడినట్టుగా నేను కాల్చబడాలి. దేనితో కాల్చబడాలి నేను అని అడిగితే అది అగ్నితో కాల్చబడ్డది, నేను కూడా కాల్చబడాలి.
దేనితో కాల్చబడాలి అని అడిగితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. Jeremiah గ్రంథం ఇరవైవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రవక్త ఈ రీతిగా అంటున్నాడు, ఆయన పేరు నేను ఎత్తనంటినా, ఆయన నామమును నేను ప్రకటింపనంటినా, ఆయన ఆయన మాట ఆయన మాట నా హృదయంలో, నా శరీరంలో, నా ఎముకలలో అగ్నివలే మోయబడి మండుచూ ఉన్నాయి అని చెప్పాడు. ప్రవక్త దేవుని యొక్క మాట తనలో అగ్నిలాగా మండుతుంది అన్నాడు. దయచేసి గమనించవలసిన విషయం, పరిశుద్ధ గ్రంథమైన బైబిలు Jeremiah ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో చెప్పబడింది. ఆయన అంటున్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని చెప్పాడు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో యేసు ప్రభుల వారు సమాధిలో నుండి లేచి ఆయన బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులు ఎమ్మాయి మార్గం గుండా వెళుతుంటే వారితో పాటు ప్రభువు కూడా నడుస్తూ వెళ్తున్నాడు. వాళ్ళు ఆయనతో మాట్లాడేటప్పుడు వాళ్ళు గమనించాలి, ప్రభుల వారు ఈ విషయాలన్నీ కూడా ఏమి జరిగాది అంటే నీకు తెలియదా, నజరేయుడు అనే యేసుని సిలువ వేశారు అన్నప్పుడు ప్రభుల వారు లేఖనాలు వారితో మాట్లాడుతూ వచ్చారు. పొద్దుగుంకాది. యెరూషలేముకు ఎమ్మాయికి ఆమడ దూరం, ఏడు ఫర్లాంగుల దూరం. అంత దూరం ప్రభులు వారు పునరుద్ధానుడై లేచి వారితో నడిచాడు. ప్రొద్దుగుంకాది. వాళ్ళంటున్నారు, ఈయనెవరో బాటసారని. అయ్యా, ఈ రాత్రి మా ఇంట బస చేయండి, ఉదయాన మీరెళ్ళుదురు అన్నాడు. యేసు ప్రభు ఆ ఇంటికెళ్ళి కూర్చున్నాడు. వారు అతనికి రొట్టెనిచ్చారు. ప్రభుల వారు రొట్టెని తీసుకొని స్తోత్రాలు చెప్పాడు. వెంటనే వారి కళ్ళు తెరవబడ్డాయి. ప్రభుల వారు అక్కడి నుండి అంతర్ధానమైపోయాడు. వారిద్దరూ అంటున్నారు, మార్గములో మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయములు మండలేదా అని చెప్పారు. దేవుని మాట మన హృదయాల్ని మండిస్తాది. ప్రియులరా, గమనించాల్సింది, మనం దేనితో కాల్చబడాలి అని అడిగితే క్రీస్తు అనే బలిపీఠం మీద మనం పెట్టబడి వాక్యము అనే అగ్నితో మనం కాల్చబడాలి. రాత్రి వింటున్న వాక్యం అగ్ని. ప్రవక్త అంటున్నాడు, ఆయన పేరు నేను ఎత్తనంటినా, ఆయన నామము నేను ప్రకటింపనంటినా, ఆయన వాక్యం నా హృదయంలో, నా ఎముకలలో, నా శరీరంలో మోయబడి మండుచూ ఉన్నది అని చెప్పాడు. రాత్రి సమయం ఈ స్థలంలో నిజంగా వాక్యానికి నువ్వు చోటిస్తే నీ లోపల కూడా వాక్యం అగ్నిలాగా మండుతాది. నీ లోపటున్న కల్మషం, అంతరంగంలో ఉన్న కల్మషం అంతా కూడా కాల్చబడిపోతాది. ఈ రాత్రి నీవు వాక్యానికి అవకాశం ఇస్తే ఆ కృప కలిగిన దేవుని వాక్యం నిన్ను మండిస్తాది, మండిస్తాది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తాది. ఎన్నో పర్యాయాలు ప్రభు మాట్లాడిన మాట నీ గుండెలు మండేటట్టు చేశాది. ఆ పూట నీవన్నావు, ప్రభు నన్ను క్షమించయ్యా, నేను పాపిని, నన్ను క్షమించమని పశ్చాత్తాపడ్డావు. ఆ ప్రాంగణం దాటి వెళ్ళాక తిరిగి తప్పు చేస్తున్నావు, తిరిగి అబద్ధాలు చెప్తున్నావు, తిరిగి ఇతరుల మీద చాడీలు చెప్తున్నావు, తిరిగి ఇతరుల్ని కించపరుస్తూ ఉన్నావు, ఇతరుల్ని అవమానపరుస్తున్నావు. నేనేదో గొప్పగా కనిపించాలని, ఇతరులేదో తక్కువగా కనిపించాలని, అందరికీ నేనే కనిపించాలి అనే దరిద్రమైన ఉద్దేశాలు కలిగి జీవిస్తూ ఉన్నా. రాత్రి సమయమందు సర్వశక్తిమంతుడైన దేవుడు తన వాక్యమనే అగ్నితో నిన్ను కాల్చాలని ఆశ ఆయనకి. నువ్వు కాలాలి, నీవు కాలాలి, కాల్చబడి బూడిద కావాలి. లేదా పరలోకానికి వెళ్ళలేవు, లేదా సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క సన్నిధానంలోకి వెళ్ళలేవు. కాలాలి, నేను కాలాలి. దేవుని వాక్యం నన్ను హెచ్చరించినప్పుడంతా కూడా మీరు నమ్మండి నమ్మకపోండి, నా హృదయంలో మంట మండుతాది. నేను కన్నీరు కార్చుకుంటాను. నిజమే, ఈ తప్పితం నాలో ఉంది ప్రభా, నన్ను కాల్చి బూడిదగా చేయండి. నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో నాకు తెలీదు స్వామి. ఒకవేళ నేను కాల్చబడి బూడిద కాకపోతే మీ రాజ్యంలోకి రావటానికి అవకాశాలు ఉన్నదయ్యా. ఎన్నో సంవత్సరాల నుండి వాక్యాన్ని వింటున్నా. వాక్యం వినేటప్పుడు ఒక మాట అంటా, ఏమనో తెలుసా? చాలా బాగా చెప్పాడు కదా వాక్యం, ఇది దయ్యపు ఆలోచన. చాలా బాగా చెప్పాడు కదా, ఎప్పుడూ వినలేదు కదా ఇటువంటి మాటలు, ఇవి దయ్యము చెప్పే మాటలు. వాక్యం విన్నప్పుడు ఏ తల్లి, ఏ తండ్రి, ఏ కుమార్తె, ఏ కుమారుడు మోకరించి కన్నీళ్లతో పశ్చాత్తాప పడతాడో ఆ బిడ్డలో మార్పు వస్తుంది. ఆ బిడ్డలో ఉన్న ఆ పాపమంతా కూడా పూర్తిగా కాల్చబడి కాల్చబడి ఆ బిడ్డ బూడిదగా, దేవుని దృష్టిలో బూడిదగా మార్చబడ్డానికి దేవుడు సహాయం చేస్తాడు. ప్రియులరా, గమనించాలి. బలిపీఠం మీద పెట్టబడిన మాంసం వాక్యమనే అగ్నితో కాల్చబడాలి.
రెండవది బాగా గమనించాలి. మాంసము కింద మంట మండుతూ ఉంది, ఒక ప్రక్కనే మాంసం కాలుతూ ఉంది. అయితే మాంసం పైభాగాన కూడా మంట మండాలి. అప్పుడు రెండు వైపులా మంట తగిలితే తొందరగా మాంసం బూడిదవ్వటానికి అవకాశాలు ఉంటాయి. పైన మండే మంటేమిటి అని అడిగితే ప్రభుల వారు తన శిష్యులతో చెప్పాడు, యెరూషలేముకు వెళ్ళండి, యెరూషలేములో మీరు కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తారు, మీరు శక్తి పొందుకుంటారు. మీరు యూదయాలో, సమరియాలో, యెరూషలేములో, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని చెప్పారు. శిష్యులు గలిలయలో యెరూషలేములో మేడగది మీద కూర్చొని పది రోజులు ప్రార్థన చేశారు. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు పదవ రోజున అనుకొనని రీతిగా ఒక బలమైన గాలి వీచాది. ఆ తరువాత ఆకాశము నుండి వారు చూస్తుండగా అగ్ని నాలుకలుగా పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడ్డది. పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడ్డ తరువాత బైబిల్ స్పష్టంగా సెలవిస్తాది, వారు అన్య భాషలతో మాట్లాడిరని. వారు అన్య భాషలతో మాట్లాడారు. ఆ రోజున దరిదాపు పద్దెనిమిది ప్రాంతాల నుండి ప్రజలు వచ్చారు. యెరూషలేములో పండగ జరుగుతూ ఉంది. ఏమిటి శబ్దమని, ఏమిటి అల్లరని ప్రజలు అక్కడికొచ్చి చూశారు. వీళ్ళందరూ భాషలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అనుకున్నారు, ప్రొద్దు పుట్టి జామైనా కాలేదు, అప్పుడే తాగి మత్తులైపోయారే అని అనుకున్నారు. కానీ వారు త్రాగి మత్తులు కాలేదు, ఆత్మ పూర్ణులై అన్య భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు చాలా మంది ప్రజల ఆ స్థలంలో కూడుకొన్నారు. పదకొండుగురిలో ఒక్కడైన పేతురు ఆత్మపూర్ణుడై లేచి యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి మాట్లాడారు. మీరు సిలువ వేసిన యేసు ఎవరో కాదు, ఆ యేసు మనందరి పాపములను పరిహరించటానికి పరలోకం నుండి వచ్చిన దేవుని కుమారుడని ప్రసంగించాడు. ఆ బోధ విని మూడు వేల మంది మార్చబడ్డారు. మూడు వేల మంది మార్చబడ్డారు. వింటున్న దైవ జనాంగమా, మన పైన కురవలసిన అగ్ని పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అనే అగ్ని నీ మీద కురవాలి తల్లి, నీ మీద కురవాలి నా ప్రియమైన తండ్రి. తమ్ముడు గమనించాలి, నేను క్రైస్తవుడని పళ్ళుగించుకుంటే సరిపోదు. క్రైస్తవుడని ఆదివారాన మందిరం వెళ్ళి అక్కడ కూర్చుంటే సరిపోదు. వాక్యమనే అగ్నితో, పరిశుద్ధాత్మ అనే అగ్నితో నీవు కాల్చబడాలి. రోజు రోజు ఈ రెండు మంటల మధ్యన ప్రతి క్రైస్తవుడు యేసు నామములో కాల్చబడాలి. ఎంతవరకు అంటే బూడిద అయ్యేటంత వరకు, ఎంతవరకు? మాంసము కాలి బూడిదయ్యేటంత వరకు. దయచేసి గమనించాలి నా మాట. నీవు వాక్యం వింటున్నప్పుడు నీ గుండె మండుతూ ఉందా అంటే వాక్యం అనే అగ్ని నీలో పనిచేస్తుందని దాని అర్థం. నీ పైన పరిశుద్ధాత్మ కురిశాదా? దేవుని ఆత్మ నీ మీద కుమ్మరించబడితే మంటల మధ్యలో నీవున్నావు, ఖచ్చితంగా నీవు కాల్చబడి బూడిదైపోతావు. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా గమనించాలి ప్రతి క్రైస్తవుడు. ఓ పెంతుకోస్తు వారికే కాదు, భక్త సింగ్ వారికి కూడా, బ్రదరన్ వారికి కూడా, లేకపోతే సిఎస్ఐ వారికి, లేకపోతే ఇంకెవరికైనా సరే, లూథరన్ వారికి, ఎవరికైనా సరే, బైబిల్ అందరికీ ఒక్కటే, అందరికీ అదే బోధిస్తుంది. దయచేసి గమనించాలి. రాత్రి స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ గుండె వాక్యముతో మండాలి. ప్రతి బిడ్డ మీద పరిశుద్ధాత్మనే అగ్ని కుమ్మరించబడాలి. ఈ రెండింటి మధ్యలో నువ్వు కాల్చబడి బూడిద కావాలి కావాలి. దయచేసి గమనించాల్సింది, దీని నుండి నువ్వు తప్పించుకోవటానికి ప్రయత్నం చేయొద్దు. నాకు కాదు అనే ఆలోచనతో వెళ్ళిపోవద్దు ఈ స్థలంలో నుండి. ఏడు ఆయన పాదాల చెంత, దయచేసి ఏడు. నేను పరిశుద్ధాత్మ పొందటానికి నేను కాకినాడలో ఉన్నాను. క్యాంపస్ క్రూసేడ్ ఫర్ క్రైస్ట్ అనే ఒక సంస్థలో పనిచేస్తూ నన్ను ఒకరు అడిగారు, నువ్వు పరిశుద్ధాత్మ పొందావా అని. నేను పొందాను అని చెప్పాను. నువ్వు భాషలు మాట్లాడుతున్నావా? లేదు. అంటే నీకు దయ్యం పట్టింది అన్నారు. నేను సిఎస్ఐ చర్చి కాకినాడలో మోకాళ్ళ మీద నడిచి రోజంతా కూడా మోకాళ్ళు రక్తము చేశాది. నాకు ఆత్మ ఉంది, భాషలు ఇవ్వమని. దయచేసి గమనించాలి, దేవుని ఆత్మ సంపాదించుకోవటానికి నా వంతుగా నేను ప్రయాసపడాలి, నా వంతుగా నేను ప్రయాసపడాలి. దేవుని వాక్యం సెలవిస్తాది. వాక్యం అనే అగ్ని, పరిశుద్ధాత్మ అనే అగ్ని మంటల మధ్యన క్రైస్తవుడు కాలుతూ ఉండాలి. క్రైస్తవుడు కాలుతూ ఉండాలి. ఆ నాది ఇమ్మాన్యుయేల్ చర్చి. దయచేసి వినాలి. మేము ఆ చర్చిలో పాస్టర్ రాజశేఖర్ ఉన్నాడు. ఏం చేస్తాడు ఆయన? ఏమీ చేయలేడు. మాది సిఎస్ఐ చర్చి, మా మాకు రైట్ రెవరెండ్ ఫలానా ఆయన ఉన్నాడు. ఏం చేస్తాడు పాపం ఆయన? ఏమీ చేయలేడు. నీవే ఏమో కావాలి. ఏం కావాలి? వాక్యం అనే అగ్నితో కాలాలి, పరిశుద్ధాత్మ అనే అగ్నితో కాలాలి. రాత్రంతా కాలుతూనే ఉండాలి. రాత్రి అంటే చీకటి కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, లోకంలో చీకటి ఉండెను, ఆ చీకటిలో లోకంలోనికి వెలుగు వచ్చెను, కానీ ఆ చీకటి లోకము వెలుగునెంత మాత్రము గుర్తించలేదు అని చెప్పాడు. ప్రస్తుతం మనం చీకటి లోకంలో ఉన్నాం, రాత్రులలో ఉన్నాం. రాత్రులో ఉన్నటువంటి మనము వాక్యము పరిశుద్ధాత్మ అనే మంటలతో కాల్చబడుతూ ఉండాలి. దయచేసి గమనించాలి. తల్లి, నీకు చెప్తున్నా తండ్రి, నీకు చెప్తున్నా, నీ పిల్లలు దేవుని ఆత్మతో నింపబడాలి. నీ పిల్లలు దేవుని వాక్యమనే అగ్నితో కాల్చబడాలి. దయచేసి ఆ రీతిగా మీ పిల్లల్ని మీరు పెంచటానికి ప్రయత్నం చేయాలి. అమ్మా, నీకు చెప్తున్నా, నీ భర్త నీ వాక్యము పరిశుద్ధాత్మతో కాల్చబడాలి. అమ్మా, అయ్యా, నీ భార్య వాక్యమనే అగ్నితో, పరిశుద్ధాత్మనే అగ్నితో కాల్చబడాలి. అంతేకాని కుళ్ళు కుచితాలతో, కోపాలతో, అనుమానాలతో, దరిద్రమైన ఉద్దేశాలతో కాలి కాలి నాశనమైపోకూడదు. దయచేసి గమనించాల్సింది, క్రైస్తవ్యంలో ఈ దరిద్రమైన ఉద్దేశాలు ఉన్నాయి. ఎంత కుయుక్తితో బ్రతుకుతారంటే అంత కుయుక్తి, ఏమీ తెలియకుండా కొంపల కొంపలకు అగ్గిపెట్టి సలిమంటేసుకొని కూర్చో ఉంటారు, చస్తారు, నాశనమైపోతారు. దయచేసి గమనించాల్సింది, చాలామంది ఎంత కుయుక్తిగా బ్రతుకుతారంటే ఏ ఎందుకా పాడు బతుకు? బతికితే ఒక మంచి జీవితం జీవించి చచ్చిపో, అంతేగాని ఆ కొంపకి ఈ కొంపకి అగ్గిపెట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద చెడు మాటలు చెప్పి ఎందుకు ఈ దరిద్రమైన బతుకు? నువ్వు పక్క దెయ్యం కూతురివి, దెయ్యం కొడుకువి, ఈ వేషం వేసుకొని తిరుగుతా ఉండవు. సైతాను పిల్ల సైతాను గుడికొస్తా ఉంది అనాలి. పిల్ల సైతాను గాడు గుడికొస్తా ఉన్నాడు. వానికి కూడా ఒక బైబిల్ ఉంది, వానికి కూడా ఒక కుర్చీ ఉంది. పిల్ల సైతాను గానికి ఒక కుర్చీ ఉంది. దయచేసి గమనించాల్సింది, దేవుని బిడ్డలు మీరు బతికితే యథార్థంగా బతకండి, లేకపోతే మీ ఇష్టం ఎట్లయినా.